అందరికీ నమస్తే అండి. వీడియోకి తప్పకుండా అయితే లైక్ చేయండి. చాలా మందికి వైట్ హెయిర్తో చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు కదా, కెమికల్ ఉన్నటువంటి హెయిర్ డైని వాడుతూ ఉంటారు. అలాంటి వాళ్ళు ఇది ట్రై చేయండి, తప్పకుండా మీకు మంచి రిజల్ట్స్ అయితే ఉంటుంది. అలాగే హెయిర్ గ్రోత్ కూడా దీనివల్ల అవుతుంది. ఇది మనకి న్యాచురల్గా ఇంట్లో ఉండే వాటితోనే చేసుకోవచ్చు. దీన్ని ఇన్స్టెంట్గా ఎలా వాడాలి, మనం పర్మనెంట్గా ఎలా వాడాలి అనేది రెండు విధాలుగా చూపిస్తాను, మీకు చాలా యూజ్ఫుల్ అవుతుంది. దీన్ని ఒకసారి వాటర్లో వేసి చూపిస్తాను చూడండి, అస్సలు విడిచిపెట్టట్లేదు. నార్మల్ వాటర్లో మీకు విడిచిపెట్టదు. కడాయిని బాగా హీట్ చేశాక ఇందులోనే మనకి ఆవాలు ఒక రెండు స్పూన్ల వరకు వేసుకోవాలి. ఆ తర్వాత మెంతులు, అలాగే కరివేపాకు, ఇంకా కావాలనుకుంటే మునగాకు కూడా వేయొచ్చు. వీటి వల్ల హెయిర్కి మంచి బెనిఫిట్ అయితే ఉంటుంది, ఏం హెయిర్ లాస్ అవ్వదు. అండ్ మీరు భయపడకండి, కరివేపాకు మెంతుల ద్వారా హెయిర్కి బాగా గ్రోత్ ఉంటుంది. వీటిని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా పొగలు వచ్చే దాంట్లో ఒక స్పూన్ పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకున్నాక బాగా బ్లాక్ అయ్యే వరకు ఫ్రై చేసుకున్నాక వాటిని చల్లార్చి మిక్సీ జార్లో పట్టుకోవాలి. ఇలా పేస్ట్లా చేసుకున్నాక దీన్ని మనము ఇన్స్టెంట్గా ఎక్కడికైనా బయటికి వెళ్తున్నాము అనేసి అన్నప్పుడు హెయిర్ పల్చగా ఉన్న ప్లేస్లో పెట్టుకుంటే మనకి హెయిర్ చాలా దట్టంగా కనిపిస్తుంది. దీన్ని ఇన్స్టెంట్గా వాడచ్చు. పర్మనెంట్గా అయితే ఆవ నూనెలో వేసుకొని యూజ్ చేయండి. లేదు అంటే ఇంకా మనకి మంచి బెనిఫిట్స్ ఉండాలనుకుంటే విటమిన్ ఈ క్యాప్సిల్ అలాగే కొబ్బరి నూనె వేసి బాగా కలుపుకొని హెయిర్కి పట్టి వన్ అవర్ తర్వాత వాష్ చేయండి. నార్మల్ వాటర్తో వాష్ చేయండి. టూ డేస్ తర్వాత ఆయిల్ పెట్టుకొని షాంపూతో వాష్ చేస్తే మీకు మంచి రిజల్ట్స్ ఉంటుంది. దీన్ని మీరు ప్రతిసారి యూజ్ చేయడం వల్ల కరివేపాకు మెంతుల ద్వారా హెయిర్ చాలా బ్లాక్ అవుతుంది.